నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సోషల్ మీడియా వేదికగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్పై మేడిశెట్టి ఇజ్రాయెల్ అనే వ్యక్తి చేస్తున్న అసత్య ప్రచారాలపై రామచంద్రపురంలోని కూటమి నాయకులు ముక్త కంఠంతో ఖండించారు. రామచంద్రపురంలోని ఉమ్మడి పార్టీ కార్యాలయంలో శుక్రవారం కూటమి నాయకులు మీడియా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కూటమి పార్టీ నాయకులు పితాని వీరభద్రరావు, టేకిమూడి సత్యనారాయణ, పెంకే సాంబశివరావు, కంచమర్తి బాబురావు, దండేటి గౌరీశంకర్, కోట తాతబ్బాయి తదితరులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సభ్యునిగా చెప్పుకుంటూ అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ వైసీపీకి కోవట్టుగా ఇజ్రాయెల్ పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. గౌరవ మంత్రి సుభాష్ గారిపై సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చేయడం జరుగుతుంది. అయినప్పటికీ మేము చాలా సంయమనంతో ఉన్నాం. ఇతను ఆగడాలు రోజు రోజుకి శృతిమించిపోతూ ఉన్నాయి. ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఇతను గతంలో ఏ కార్యక్రమాలైనా అటెండ్ అయినట్టు దాఖలాలు లేవు. అలాగే ఇతను గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులైన మాజీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు గారి మీద ఆ రోజు అసత్య ఆరోపణలు చేస్తూ ఉండేవారు. అలాగే గతంలో వైఎస్ఆర్ నాయకుడైన చెల్లుబోయిన వేణు గారి మీద కూడా అసత్య ఆరోపణలు చేస్తూ ఉండేవారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మన మంత్రివర్యుల మీద కూడా ఇదే రకమైన ఆరోపణలు చేస్తూ, అంటే ఇతను కేవలం బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ, కేవలం అతను లాభాపేక్షతోనే పనిచేస్తూ, ఎందుకంటే మంత్రి గారు ఏదో మంత్రి గారు ఫ్రెండ్ అని చెప్తున్నాడు. ఎప్పుడో గతంలో ఏదో ఫ్రెండ్షిప్ ఉంటే ఉండొచ్చు, కానీ పార్టీ పరంగా కానీ సుభాష్ గారు కానీ ఏ విధమైన ఈ ఇజ్రాయెల్తో సంబంధం లేదు. కానీ మంత్రివర్యులు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఇతను మంత్రివర్యుల దగ్గర కూర్చుని కొన్ని డిమాండ్లు వినిపించడం జరిగిందంట. ఆ డిమాండ్లు ఏంటంటే ఏదో ఆచరణ సాధ్యం కానీ హామీలు, అంటే కోరికలు, అంటే పెద్ద పెద్ద పదవులు కానీ, అంటే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ లాంటి పదవులు కానీ, అలాగే ఇంకా భారీ ముడుపులు కానీ ఆశించడం జరిగింది. అయితే అవన్నీ ఇప్పుడప్పుడే ప్రజెంట్ అటువంటి నేను ఏమీ నీకు అటువంటి న్యాయం చేయలేదని మంత్రివర్యులు చెప్పినట్టు కూడా మా నోటీస్కి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన మీద ఏదో రకంగా బురద జల్లాలి, ఆయన్ని బెదిరించాలి, బ్లాక్మెయిల్ చేయాలి, ఆయన తన దారి తెచ్చుకోవాలని రోజు సోషల్ మీడియాలో ఓన్లీ ఫేస్బుక్లో రకరకాల ఆరోపణలు చేస్తూ ఇతను పబ్బం గడుపుతూ ఉన్నాడు. దయచేసి తెలుగుదేశం పార్టీ పెద్దలకి మేము విన్నవించుకునేది ఏంటంటే, సుభాష్ గారు రామచంద్రపురంలో అధికారం చేపట్టిన దగ్గర నుంచి చాలా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చాలా విస్తృతంగా చేయడం జరుగుతుంది. పార్టీని బలోపేతం చేసే దిశగా కార్యకర్తలందరినీ ఏకతాటి మీద తెచ్చి ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి నాయకులందరితో సమన్వయం చేసుకుంటూ చాలా ముందుకు పోతూ ఉన్నారు. ఈ క్షణంలో ఇటువంటి వ్యక్తి, ఇజ్రాయెల్ అనే వ్యక్తి ఏదో రకంగా ఈ నియోజకవర్గంలో అలజడులు సృష్టించాలని వైఎస్ఆర్ నాయకులతో కలిపి అతని మీద అటు ఇటీవల జరిగిన కొన్ని కొన్ని గొడవలన్నీ అన్ని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినవే తప్పితే సుభాష్ గారి అనుచరులు కాదు, సుభాష్ గారికి సంబంధం లేని వ్యక్తుల్ని సుభాష్ గారి వ్యక్తులుగా చిత్రీకరిస్తూ, అలాగే గతంలో ఎలక్షన్ ముందు కూడా ఇతను ఏదో పెద్ద నాయకుడిలాగా ఓ ప్రెస్ మీట్ పెట్టడానికి ద్రాక్షాల్లో సన్నాహాలు చేసుకుంటే దాన్ని కూడా మేము అందరం తిప్పికొట్టడం జరిగింది. అతను ఏ హోదాలో ఈ ప్రెస్ మీట్ పెడతాడని చెప్తే ఆ రోజు మీడియా మిత్రులందరికీ ఫోన్ చేస్తే ఎవరు కూడా ప్రెస్ మీట్కి అటెండ్ అవ్వలేదు. ఇలాంటివన్నీ చాలా అన్ని వ్యతిరేక కార్యకలాపాలే చేస్తూ ఉన్నాడు ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ. తక్షణమే ఇతను సభ్యత్వం అయితే ఎవరు మా ద్వారా అయితే చేయలేదు. ఆన్లైన్లో ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకోవచ్చు. 100 రూపాయలు కట్టి ప్రతి ఒక్కరికి సభ్యత్వం వస్తుంది. నేను సభ్యత్వం ఉంది నా దగ్గర, నేను నాయకుడిని అని చెప్పుకుంటూ రోజు పార్టీ అధినాయకుల దగ్గరికి వెళ్ళి సుభాష్ గారి మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు వినతి పత్రాలు ఇచ్చి ఈ పార్టీని బలహీనపరచడానికి చూస్తున్నాడు. తక్షణమే పార్టీ పెద్దలందరూ స్పందించి ఇతన్ని చేసిన అక్రమాలన్నీ బయటికి తీసుకొచ్చి ఇతను తక్షణమే అరెస్ట్ చేసి ఇతన్ని కఠినంగా శిక్షించాలని మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేయడం ఉంది. Thank you.